నమస్తే సార్ నమస్కారం అండి సార్ చాలా మంది పాలు అంత మంచిది కాదు ఇవన్నీ డైరీ ప్రొడక్ట్స్ అని చెప్పి ఈ మధ్య పాలు అవాయిడ్ చేసి ఓన్లీ బ్లాక్ కాఫీ బ్లాక్ టీ ఇలాంటివి అలవాటు చేసుకుంటున్నారు ఎక్కువగా ఉండలేని వాళ్ళు అయితే నిజంగా బ్లాక్ కాఫీ అంత బెటరా సార్ కాఫీ కన్నా సి బేసికలీ ఒక ఇంటర్మీడియన్ ఫాస్టింగ్ అని ఒక సైడ్ ఒక ఫ్యాషన్ గుల్ పదం ఉన్నది సో దాన్ని ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు దాన్ని అనుకోండి వేరే విషయం సో సింపుల్గా చెప్పాలి అంటే పొద్దున్న టిఫిన్ తినకుండా ఉండాలి టిఫిన్ మానేసి మధ్యాహ్నం దాకా మనం ఆకలి ఎలా చంపుకోవాలి నెక్స్ట్ క్వశ్చన్ అవును సో మనం ఏదో ఒకటి తినాలి దానివల్ల క్యాలరీస్ రాకూడదు అట్లాంటిది అవును ఈ బిల్ కరెక్ట్గా ఫిట్ అయ్యేది బ్లాక్ కాఫీ మీరు బ్లాక్ కాఫీలో పాలు యాడ్ చేశారనుకోండి క్యాలరీస్ వస్తాయి వస్తాయి షుగర్ వేసారు ఇంకా వస్తాయి ఒట్టి బ్లాక్ కాఫీ తాగారు అనుకోండి ఆకలి చచ్చిపోతుంది అది దాని గుణం ఇన్ఫాక్ట్ కొంతమంది వాటి కూడా వచ్చినట్టు ఉంటుంది సో అంటే ఆకలి చచ్చిపోతుంది అది క్యాలరీస్ అసలు రావు సో మధ్యాహ్నం దాకా మనం ఆకలి అణుచుకోవాలి అంటే బ్లాక్ కాఫీ ఇస్ ద బెస్ట్ బెస్ట్ ప్లస్ మనకి ఎర్లీ మార్నింగ్ కాఫీ ఎందుకు తాగుతారు నిద్ర మత్తుగా ఉంటాము మనకి బొర్ర యాక్టివేట్ కాదు కాఫీ తాగితే బొర్ర యాక్టివేట్ అవుతుంది కానీ దీనికి మనకి ఏంటంటే ఖర్చు ఖర్చు అంటే క్యాలరీస్ ఉండకూడదు క్యాలరీస్ ఉండకుండా మనం ఏం తాగాలి వీటన్నిటికీ ఫిట్ ఫిట్ చేసేది బ్లాక్ కాఫీ సో బ్లాక్ కాఫీ మీరు ఎన్నిసార్లు తాగితే ఐదు దాకా సాయంత్రం ఐదు దాకా తాగితే మీకు అన్నం తీయాల్సి ఉంటే బేసిక్ ఆకలి చచ్చిపోతుంది కాబట్టి మీకు ఉపవాసం చేయడం అంటే అన్నం మానేయడం అనేది తేలిక అవుతుంది బేసికలీ అంటే ది బెస్ట్ టు లూజ్ వెయిట్ ఈస్ టు స్టాప్ ఈటింగ్ ఎక్సర్సైజ్ చేయడం కష్టం దీంతో పాటుగా చేసుకోవచ్చు సో అన్నం తినకుండా ఉండాలంటే ఎట్లా అంటే ఫస్ట్ ఆన్సర్ ఇస్ కాఫీ బ్లాక్ కాఫీ కాకపోతే సాయంత్రం ఐదు తర్వాత తాగితే ఏమవుతుందంటే అది బ్రెయిన్ చేస్తుంది చేస్తున్నారు నిద్రపడదు నిద్ర పట్టినా లైట్స్ పడుతూ ఉంటుంది కలలు ఎక్కువ వస్తుంటాయి దాడు దొలుతూ ఉంటారు సో నిద్ర గార్డెన్ నిద్ర రాదు సో ఫైవ్ దాకా బ్లాక్ కాఫీ వెరీ గుడ్ ఫైవ్ కాఫీ ఓకే సో టీ విషయానికి వస్తే బ్లాక్ టీ కూడా తాగుతుంటారు చాలా మంది బ్లాక్ టీ బ్లాక్ కాఫీ రెండిట్లో ఏది బెటర్ అంటారు సో నిజానికి రెండు ఒకటేనండి రెండిట్లో ఉన్నటువంటి ఆ మనం ఏదైతే కాఫీ ఎందుకు తాగుతున్నాం బుర్ర స్టిమ్యులేట్ అవ్వడానికి ఆ పదార్థం పేరు కెఫీన్ కాఫీలో ఉంది కెఫీన్ టీలో కూడా అదే ఉంటుంది కాకపోతే కాన్సన్ట్రేషన్ తక్కువ ఉంటుంది వీళ్ళు ట్వంటీ పర్సెంట్ ఉంటుంది సెవెన్ పర్సెంట్ సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది సో టీ కూడా అదే ఇస్తుంది మనకి కాఫీ కూడా అంటే టేస్ట్ డిఫరెన్స్ ఉండొచ్చు కాఫీ గింజలు టీ లీవ్స్ సో కొంచెం టేస్ట్ డిఫరెన్స్ ఉండొచ్చు తప్ప నిజానికి రెండిట్లో ఉండేది ఒకటి కాఫీలో ఎక్కువ ఉంటుంది ఇంకా చేసేటటువంటిది ఓకే అయితే మీరు ఇందాక అన్నట్టుగా ఆకలిని చంపేస్తుంది కాబట్టి ఇది వెయిట్ లాస్లో ఒక పాత్ర పోషిస్తుందా లేదంటే దాంట్లో ఏమైనా ప్రత్యేకమైన ఇంకా లక్షణాలు ఉన్నాయంటారా సార్ అంటే అదేనండి ఇప్పుడు వెయిట్ లాస్ ఏం చేసే వాళ్ళకి జీరో క్యాలరీ ఫుడ్ అట్ ద సేమ్ టైం కడుపు నింపుతుంది ఆకలి చచ్చిపోతుంది అంటే రెండింటికి మనకి పర్ఫెక్ట్ మెడిసిన్ అనమాట బ్లాక్ కాఫీ ఓకే కాకపోతే బ్లాక్ కాఫీ నెక్స్ట్ ఎలా తాగాలి అనేది ఇప్పుడు మామూలుగా మనం పాలతో కలుపునే కాఫీలో మీరు డైల్యూట్ చేసుకుని తాగలేరు చేదు ఎక్కువ ఉంటుంది సో గ్రాన్యులేటెడ్ కాఫీ అని వస్తుంది గ్రాన్యులేటెడ్ కాఫీ అంటే బ్రూ సన్ రైజ్ ఇట్లా అంటే గ్రాన్యూస్ లాగా ఉండేది అది నీళ్ళ ఇప్పుడు దాని నీళ్లతో మీరు యాడ్ చేసుకున్నట్లయితే తాగడం తేలిక దాంట్లోనే రకరకాల ఫ్లేవర్స్ వచ్చాయి వెనీలా ఫ్లేవర్ అని హెజల్నట్ నట్ అని రకరకాల ఫ్లేవర్స్ వచ్చాయి సో అట్లాంటి కాఫీ తాగడం అనేది వెరీ ఈజీ మీరు పొద్దున్న అతనికి మధ్యాహ్నం పన్నెండింటికి బ్లాక్ కాఫీ తాగారు అనుకోండి నాలుగు దాకా ఇంకా ఆకలేదు మీకు అసలు బేసికలీ ప్లస్ వర్క్లో బిజీగా ఉన్నారు ఇన్ఫాక్ట్ వెస్ట్ లో కూడా అంతే వెస్ట్లో బ్లాక్ కాఫీ పెట్టుకుంటే బెటర్ ఇన్ఫాక్ట్ ఫ్రాన్స్ లో నేను వన్ ఇయర్ చదివాను నేను బేసికలీ అందరు బ్లాక్ కాఫీ తాగుతారు నేను అక్కడ పాలతో తాగేవాడిని ఆ హాస్పిటల్ సప్లయర్ ఉంటాడు అనమాట ఆ సప్లయర్ని నేను మిల్క్ కావాలని ఎందుకు ఎందుకన్నాడు అంటే కాఫీలో అన్న అంటే కాఫీలో మిల్క్ వేసుకుంటావు అని ఆశ్చర్యపోయాడు మిల్క్ ఓన్లీ బేబీస్ తాగుతారు నువ్వు తాగుతున్నావు అన్నాడు సో బెస్ట్ లో ఎవరు కాఫీలో బ్రిటన్లో తప్ప ఇంక మిండి ఉండే వాళ్ళు మనకు అంటించారు అది తీసేస్తే ఎక్కడా కూడా అందరూ బ్లాక్ కాఫీ తాగుతారు మనమే కాఫీలో పాలు పంచదార ఇవన్నీ వేసుకొని తాగేది బేసికలీ మనమే సో ది బెస్ట్ ఏంటంటే అంటే వాళ్ళు తాగేదేకొని స్టిమ్యులేషన్ ఇట్ గివ్స్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ ప్లస్ నో క్యాలరీస్ సో ఆకలి ఆకలి వేసే టైమ్స్లో ఫర్ ఎగ్జాంపుల్ పొద్దున పక్కకొని ఇంటికో మధ్యాహ్నం మళ్ళీ మూడు నాలుగు ఇంటికో బ్లాక్ కాఫీ తాగితే ఇట్ విల్ ఆ రోజు గడిచిపోతుంది మీకు ఆకలి అనిపించదు మనకు స్ట్రాంగ్ ఎనర్జీ కూడా ఉన్నట్టుగా ఫీల్ ఉంటుంది యాక్టివేట్ కంటిన్యూస్ గా తాగుతూ ఉండాలి కడుపు ఖాళీ ఉంటుంది సోన్లీ డ్రింక్ కాసేపునాక మళ్ళీ దాని అవసరం పడుతుంది సో కంటిన్యూస్ గా తాగుతూ ఉంటుంది ఎన్నిసార్లు తాగొచ్చు సార్ అట్లా డైలీ నిజంగా ట్వంటీ కప్స్ అంటున్నారు బ్లాక్ కాఫీ సో బ్లాక్ కాఫీ ఇస్ హార్మ్లెస్ చాలా మంది అది ఎడిక్టివ్ అంటారు కానీ మైల్డ్లీ ఎడిక్టివ్ అది అనుమానం లేదు ఆ ఎడిక్షన్ అనుమానం లేదు బట్ అది మూడు రోజులు ఉంటుంది ఇప్పుడు ఎవరు ప్రయాణంకి వెళ్తారు మూడు రోజులక కొంచెం మీకు ఇబ్బంది ఉండొచ్చు ఆ తర్వాత పోతుంది కానీ ఈ రోజుల్లో కాఫీ పూట చిన్న చిన్న శాష్యువేషన్స్లో వచ్చి ఎక్కడ పడి మనం తీసుకుపోవచ్చు బ్లాక్ కాఫీ చేసుకోవడానికి పాలక్కల పంజారక్కల ఆ ప్యాకెట్ ఉందనుకో నీళ్లు కలుకొని తాగడం అంతే సో ఎక్కడైనా అసలు ప్రాబ్లం లేదు ప్లస్ మనం ఒక పర్పస్ కోసం చేస్తున్నాం వెయిట్ లాస్ గురించి కాబట్టి సో ఇట్స్ అంటే వెల్కమ్ టి కాఫీ ఇప్పుడు పేషెంట్లు వస్తారు మీరు కానీ ఆల్కహాల్ అలవాటు ఉందా స్మోకింగ్ అలవాటు ఉందా అంటే చచ్చ చది ఏం నేను కాఫీ కూడా తాగాను సార్ అంటాడు అంటే కాఫీ ఆల్కహాల్ ఈక్వైడ్ చేస్తున్నారు వాళ్ళు కాఫీ ఆల్కహాల్ వర్ డైమెట్రిక్ ఆపోజిట్ అది పూర్తి చెడు పదార్థాలు ఉన్నది చెడు చేసేది కాఫీ పూర్తిగా మంచి చేసేది సో కాఫీ టీల్ని స్మోకింగ్ స్మోకింగ్తో ఈక్వేట్ చేయడం అనేది అది అంటే అన్ని అడిక్షన్సే కదా అనుకున్న రీతిలో వాళ్ళు చెప్తున్నారు బట్ కొన్ని మంచి అడిక్షన్స్ కొన్ని చెడ్డ అడిక్షన్స్ చాలా మంది షుగర్ అవాయిడ్ చేయాలి అనుకుంటారు కదా సార్ ఆ బ్లాక్ కాఫీలో మనం అంటే కొంతమంది హనీ అట్లా యాడ్ చేసుకుంటారు కదా హనీ బెల్లం ఏమి యాడ్ చేసుకొని తీసుకుంటే బాగుంటుంది అంటే ఏమి యాడ్ చేయకుండా ఉంటే బెటర్ అండి మొత్తం కాఫీ కాఫీ క్యాలరీస్ తక్కువ తీసుకోవడానికి యాడ్ చేసుకుంటాం కదా పర్పస్ ఇస్ నాట్ సర్వ్ ఇప్పుడు మీరు హనీ వేసినా మీరు బెల్లం వేసినా ఇస్ నాట్ సో కాఫీ అంటే జస్ట్ ప్లెయిన్ బ్లాక్ కాఫీ కాఫీ ఓకే దీంట్లో ప్రూఫ్ కాఫీ అని ఒకటి ఉంది ఇప్పుడు మనం కాఫీ క్యాలరీస్ లేకుండా ఉండేట్టుగా అనుకుంటున్నాం క్యాలరీస్ కావాలనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఎర్లీ ఇన్ ద మార్నింగ్ అప్పుడు బ్లాక్ కాఫీలో లిక్విడ్ బ్లాక్ కాఫీలో మీరు ఆయిల్ వేసుకోవచ్చు ఆయిల్ నూనె పదార్థాలు బటర్ కొబ్బో కొంతమంది వేస్తారు సంథింగ్ విచ్ ఇస్ ఫ్యాట్ బేసికలీ ఆ ఫ్యాట్ నుంచి మీకు క్యాలరీస్ వస్తాయి కార్బోహైడ్రేట్స్ కాకుండా అది అది పర్సనల్ గా నేను తాగలేను నాకు ఆ తాగితే కొంత ఎంజాయ్ చేస్తారు సో బుల్లెట్ ప్రూఫ్ కాఫీ ఇస్ గుడ్ గుడ్ ఆల్టర్నేటివ్ ఎందుకు బ్లాక్ కాఫీ తాకలి చచ్చిపోతుంది అరగట్కి మళ్ళీ ఆకలి వేస్తుంది అప్పుడు మీరు బుల్లెట్ ప్రూఫ్ కాఫీ తాగొచ్చు దాంట్లో ఒక చెంచా నెయ్యో లేకపోతే కొ నెగ్లో సాచురేటెడ్ ఫ్యాట్ అనుకోండి మీరు ఇంకే సామాధర ఆయిల్ కన్స్యూమ్ ఓకే మన ఆప్షన్ ఏది తీసుకోవచ్చు ఏంటి 10 days for 10 days అంట తీసుకోవచ్చు ఓకే థాంక్యూ సర్ థాంక్యూ వెరీ మచ్